ప్రభువు ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునునైన యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామమునకే మహిమ ఘనత ప్రభావములు యుగయుగములకు కలుగునుగాక. సర్వాధికారి అయిన దేవుడు మనకు అనుగ్రహించిన మరొక శ్రేష్టమైన శుభదినము కొరకై దేవాది దేవునికి మనం ఎంతగానో స్తుతులు చెల్లించబద్ధులమై ఉన్నాము. అదే సమయంలో దేవుని సన్నిధానములో దేవుని వాక్యం వినుటకు దేవుని పాదముల చెంత కూడి ఉన్న దేవుని ప్రియబిడ్డలైన మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు పేరిట శుభవందనములు తెలియచేయచ్చు ఉన్నాను. బాగున్నారా అందరూ? 9 రోజులైంది మిమ్మల్ని చూసి. అంటే అనుకోకుండా శుక్రవారమే వెళ్ళవలసి వచ్చింది. నేను వెళ్ళడం కూడా మేలైంది. తర్వాత చాలా ట్రైన్స్, బస్సులు ఇవన్నీ క్యాన్సిల్ అవ్వడం, హైదరాబాద్ పట్టణంలో భయంకరమైన వర్షం. అయితే అంత వర్షంలో కూడా దేవుని మహాకృపను బట్టి గచ్చిబౌలిలో క్రిస్టియన్ బ్రదరన్ అసెంబ్లీలో దేవుని వాక్యము నేను పంచుకోవడానికి ప్రభు సహాయం చేశాడు. ఎక్కడికి వెళ్ళినా, ఎక్కడ తిరుగుతున్నా కళ్ళ ముందు మీరే జ్ఞాపకం వచ్చారు. నిజం నమ్మండి. అక్కడ చాలా చర్చెస్లలో కూర్చున్నప్పుడు కూడా, దుబాయ్లో, అబుదాబిలో కూర్చున్నప్పుడు కూడా మా వాళ్ళు ఇలాగ ముందు కూర్చునే వాళ్ళు ఇవే ఆలోచనలు వస్తూ వచ్చే మాట్లాడుకుంటూ ఉన్నప్పుడంతా. సరే, తర్వాత విషయాలు మాట్లాడతాను మీతో. ఈ దినమున మనం ధ్యానం చేయబోతున్న అంశభాగం ఏమిటనగా, దేవుని నమ్మిన వారు ఏ విషయములో లోపం ఉండకూడదు. దేవుని నమ్ముకున్నవారు ఏ విషయములో లోపము. ఈరోజు అంశభాగము లోపము. చదువుదామా? మూలవాక్యానికి వెళ్దాం. ప్రసంగి గ్రంథము 1వ అధ్యాయము 15వ వచనం, పేజీ నెంబర్ 556 పేజీలో.
వంకరగానున్న దానిని
వంకరగా నున్న దానిని
చక్కపరచ సఖ్యము కాదు,
చక్కపరచ శక్యము కాదు.
లోపము గలది లెక్కకు రాదు,
ఆ మాట మీరు అండర్లైన్ చేసుకో. లోపము గలది లెక్కకు రాదు.
లెక్కకు రాదు.
లోపము గలది లెక్కకు రాదు. మనము ఏ కిరాణా స్టోర్కు వెళ్ళినా లేదా ఏ కూరగాయల మార్కెట్కు వెళ్ళినా పుచ్చులు మనం కొనుక్కోం.
లేదా బజారుకి వెళ్ళి ఒక జామకాయ కొనేటప్పుడు వాళ్ళు చెప్తారు, ఇది చిలక కొరికింది, అది కొరికింది, ఇది కొరికింది అని. ఏదో కొరికినవి మనం తీసుకోం, మంచి వాటిని మనం కొనుగోలు చేస్తాం. ఇంకా మీకు అర్థం కావడానికి చెప్తాను. మనం ఒక 10,000 రూపాయలు డబ్బులు తీసుకొని బ్యాంకుకి వెళ్ళి మన పిల్లలు హాస్టల్లో ఉన్న వాళ్ళకు, లేదా మనమే ఏదైనా ఫిక్స్డ్ డిపాజిట్, లేదా ఇంకొకటి ఇంకొకటి ఒక 10,000 డిపాజిట్ చేయడానికి వెళ్ళాము అంటే, మనం 10,000 ఇగానే అలాగ తీసుకొని ఇప్పుడు చేత్తో ఎంచుకునేటటువంటి సౌకర్యము, 10,000కున్న 100 నోట్లు, దాదాపు 100 నోట్లు 100 రూపాయలు ఎంచే అంత ఓపిక లేదు కాబట్టి ఇప్పుడు మిషన్స్ వచ్చాయి. మిషన్లో పొరపాటుగా ఒక దొంగ నోటు ఉంది అని అంటే నువ్వు 100 నోట్ల మధ్యలో ఎక్కడ పెట్టినా ఆ మిషన్ ఆ నోటును తీసుకోదు, యాక్సెప్ట్ చేయదు. అది మనకు తెలుసు. అంత మాత్రమే కాదు, ఒక దొంగ నోటు దానిలో ఉంటే తీసుకోవడమే కాదు, కానీ మిషను నోట్లను లెక్కించేటప్పుడు ఒక నోటు మడత పడిపోయింది అనుకుందాం, ఒక నోటు మడత పడింది అనుకుందాం, అన్ని చక్కగా ఉన్నప్పుడు ఒకటి మడత పడింటే దాన్ని కూడా అది కౌంట్ చేయదు. అందుకే ఆ క్యాషియర్ ఏం చేస్తాడంటే ఆ నోటును బయటికి తీసి దాన్ని చక్కగా మళ్ళీ ఇచ్చేసి తర్వాత లైన్లో పెడతాడు. ఎందుకండి డబ్బును తీసుకోవడం లేదు మిషను అని అంటే, ఒకటి అది దొంగ నోటైనా ఉండాలి, రెండవది ఆ నోటు ఏదో మడతపడి ఆ కౌంటింగ్కు సహకరించినదైనా ఉండాలి. అంటే ఒక మిషన్లోనే 100 నోట్లు పెట్టేసి లెక్కించు అని అన్నా, ఒక నోటు అది ఫేక్ నోట్ అయితే దాన్ని యాక్సెప్ట్ చేయకపోతే మనలో లోపాలు పెట్టుకొని మనం జీవిస్తూ పరలోకం వెళ్ళాలి అని అనుకోవడం తప్పే కదా. దానివల్ల ఏ ఉపయోగము ఉండదు ప్రియులారా. ఎందుకంటే ఒక నోటునే ఒక మిషను దానిలో ఉన్న లోపాలను బట్టి దాన్ని ఆపేస్తే మనం పరలోకానికి వెళ్ళాలి అన్నప్పుడు ఏ లోపము లేనటువంటి జీవితము జీవించాలనే కదా బైబిల్ చెప్తుంది. అందుకే దేవుని వాక్యం అంటుంది, లోపము గలది. 1వ అధ్యాయం 15 వచనం, మరొకసారి మీరు 15 వచనం ప్రసంగి గ్రంథాన్ని చూస్తే, లోపము గలది లెక్కకు రాదు. It's not countless. అది ఏ మాత్రం ఉపయోగకరమైనది కాదు. మరి ఏం చేయాలి? బైబిల్ గ్రంథంలో కొందరిని చూపిస్తాను మీకు. సమూయేలు 2వ గ్రంథము 14వ అధ్యాయము 25వ వచనాన్ని మనం చూద్దాం. 25వ వచనం 264వ పేజీలో సమూయేలు రెండవ గ్రంథము 15వ అధ్యాయం 14వ అధ్యాయము 25 వచనం.
ఇశ్రాయేలీయులందరిలో
ఇశ్రాయేలీయుల అందరిలో
అబ్షాలోమంత సౌందర్యము గలవాడు
అబ్షాలోమంత సౌందర్యము గలవాడు ఒకడునూ లేడు.
ఒక్కడునూ లేడు. అరికాలు మొదలుకొని
అరికాలు మొదలుకొని తల వరకు ఏ లోపమును అతని యందు.
తల వరకు ఏ లోపమును అతని యందు లేకపోయెను. లేకపోయెను.
బైబిల్ గ్రంథంలో ఒక మంచి అందము కలిగిన వ్యక్తి ఉన్నాడు అనంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తుకు ముందు కానీ తర్వాత కానీ ఏదైనా మనం చెప్పుకునే సందర్భం వస్తే అబ్షాలోము చాలా అందగాడు అని బైబిల్ చెప్తుంది. అందుకే అక్కడ మనం చూసాము, తల మొదలుకొని అరికాలు మొదలుకొని తల వరకు ఏ లోపము లేని చాలా అందమైన వాడు. భౌతికమైన రూపములో లోపం లేదు, కానీ ఆత్మ సంబంధమైన బుద్ధిలో మాత్రం ఏముంది అతనికి? లోపముంది. అందుకే అబ్షాలోము అధికార కాంక్ష కలిగిన వాడై తన తండ్రినే చంపైనా సరే నిరంతరము తనే అధికారంలో ఉండాలి అని కోరుకున్నప్పుడు వీడితో యుద్ధం చేసి ఎలాగ చంపడం? ముద్దుగా ఉన్నవాడు, దావీదుకి ఇష్టమైన కుమారుడు. అందుకే యోవాబుతో సైన్యంతో కూడా చెప్తాడు, ఆ చిన్నవాణ్ణి మీరు దయదలిచి చంపకోకుండా వదిలిపెట్టేయండి అని అంటాడు. కానీ యోవాబు చంపేస్తాడు. ఇతను రూపములో లోపం లేనివాడే, భౌతికమైన రూపములో లోపం లేనివాడే, కానీ మనస్సులో లేదా అంతరంగములో ఏముంది ఇతనికి? అధికారకాంక్ష ఉంది. ఎలాగైనా సరే నేనే ఉండాలి ముందు, మా నాన్న కానీ ముందు పుట్టిన వాళ్ళు కానీ వెనక పుట్టిన వాళ్ళు కానీ ఎవరికన్నా నేనే బాగుండాలన్న చెడ్డ బుద్ధి ఇతనికి ఉంది. లోపము లేని అందముంది, లోపము కలిగిన బుద్ధి ఉంది. ప్రభునందు ప్రియులారా, ఇంతకీ ఈ మాటలు జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు లోపాలుంటే ఏం చేయాలి? ఇప్పుడు నోటు దొంగ నోటు అయితే పడేస్తారు, నోటు మడత పడింటే దాన్ని మళ్ళీ సెట్ చేసి లైన్లో పెట్టేస్తారు. అలాగే దేవుని మందిరానికి మనం వచ్చేది ఎందుకు అంటే, దేవుని ఆరాధన చేసేది ఎందుకు అనంటే, దేవుని పరిశుద్ధ సన్నిధిలో కూర్చునేది ఎందుకు అనంటే, తీతు రాసిన పత్రికలో ఆ మాట చక్కగా రాయబడింది చూడండి ప్రియులారా. తీతు రాసిన పత్రిక ఇందాక మనం చదివాం కదండి, తిమోతి తర్వాత వస్తుంది, హెబ్రీయులకు రాసిన పత్రికకు ముందు వస్తుంది. 1వ అధ్యాయము 197వ పేజీల క్రొత్త నిబంధనలో 1వ అధ్యాయము 5వ వచనాన్ని మనం చూద్దాం ప్రియులారా. 5వ వచనాన్ని మనం చూద్దాం.
నేను నీకు ఆజ్ఞాపించిన ప్రకారము,
నేను నీకు ఆజ్ఞాపించిన ప్రకారము, ఆ మాట అండర్లైన్ చేసుకోవాలి.
నీవు లోపముగా ఉన్న వాటిని
నీవు లోపముగా ఉన్న వాటిని ఆగుదాం చాలు.
దిద్ది.
మన సబ్జెక్టు లోపము, దేవుని నమ్మిన వారు ఏ విషయంలో లోపం ఉండకూడదు అన్నది మన సబ్జెక్టు. ఇప్పుడు పౌలు తన ఆత్మీయ కుమారుడైన తీతుకు పత్రిక రాస్తూ అంటున్నాడు, ఓ ఆత్మీయ కుమారుడైన తీతు, సంఘమన్నాక రకరకాలైన వ్యక్తులు వస్తారు, దేవుని ఆరాధించే వాళ్ళందరూ పర్ఫెక్ట్గా ఉండరు. అయితే నీకు జ్ఞాపకం చేస్తున్నాను, లోపముగా ఉన్న వాటిని ఏం చేయాలి? నువ్వు దిద్దాలి. ఇక్కడ కూడా మీకు ఒక మాట జ్ఞాపకం చేస్తాను. మన పిల్లలు బడికి వెళ్ళాలి అని అనగానే ఒక నోట్బుక్, ఒక స్లేటు, ఒక బ్యాగు, ఒక స్లేట్ పెన్సిల్ సిద్ధం చేస్తాం. వారికి చదువు ఏమీ రాదు, కానీ బడికి వెళ్ళేటప్పుడే అన్ని సిద్ధం చేసి పంపిస్తాం. సిద్ధం చేసి పంపిస్తే వాళ్ళు అక్కడికి వెళ్ళిపోగానే టీచర్ ఎంతో శ్రద్ధతో ABCD అనో లేదా తెలుగులో అ అనో రాసి స్లేట్ వాళ్ళకి ఇస్తే ఇది రుద్దండి అంటుంది. వీడికి రుద్దడము తెలియదు. అప్పటికి టీచర్ ఏం చేస్తుందంటే ఒళ్ళో కూర్చోబెట్టుకోనో లేదో ప్రక్కన కూర్చోనో చక్కగా అలాగా దిద్దిస్తుంది. ఇలాగే దిద్దాలి అని చెప్తుంది. ఒక అర్ధ గంట అయ్యేసరికి మన వాడు దిద్దుతాడు, కానీ అక్షరాలు కనపరావు, అక్షరాలు కనపరావు. అంత ఏదేదో, ఎందుకంటే ఇది రాస్తుంది, గీకేస్తాడు, టక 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 అంత గీకేస్తాడు. ఆమె ఎంతో ఓపికతో ఏం చేస్తుందంటే అది క్లీన్ చేపించి మళ్ళీ రాయిస్తుంది. ఏంటి అర్థం? ఎలాగైనా సరే ఈ పిల్లవాడు ఈ స్కూల్లో చేరినప్పుడు వీడికి నేను న్యాయం చేయాలి, వీళ్ళ తల్లిదండ్రులకు నేను లెక్క చెప్పాలి, మా పిల్లవాడిని సంవత్సరం నుంచి బడికి పంపిస్తున్నాం, ఏంటి మేడం ABCDలు కూడా రాలేదు, మేమేం ఫీజు కట్టలేదా అని అడుగుతాం మనం. ఆ భయాన్ని వాళ్ళు కలిగి ఉండి వాళ్ళకు ఒక దెబ్బ వేసో, ఒక గద్దింపు చేసో, ఒక హెచ్చరికలు చేసో, ఏదేమైనప్పటికీ మొత్తము పైన సంవత్సరం ముగించేసరికి కొన్ని అక్షరాలైనా నేర్చుకునేటట్టుగా ఎంతో ఓపిక కలిగి దిద్దిస్తారు. దేవుని బిడ్డలారా, దేవుడు కూడా రేపు మమ్మల్ని ఇదే అడుగుతాడండి. లోకములో ఉన్న నా బిడ్డలు నేను రక్షించి మందిరానికి నడిపించాను. అవునండి, వాళ్ళకు తెలియవు, కుడేదో ఎడమేదో తెలియదు వాళ్ళకు, మంచేదో చెడుదో తెలియదు వాళ్ళకు. ఒకవేళ తెలిసి కూడా మూర్ఖత్వంగా దానిలోనే బాగుందిలేని చేస్తుండొచ్చు. ఒక టీచర్ బాధ్యత రుద్ది అక్షరాలు నేర్పించడమే అయితే, ఒక సేవకుడు అయిన నీ బాధ్యత సరిదిద్దాలి కదా, హెచ్చరించాలి కదా. వాళ్ళు వింటారా వినరా తర్వాత విషయం, చెప్పవలసిన బాధ్యత నీకుంది కదా అని అడుగుతాడు. కాబట్టే మీ మనస్సులో నొచ్చుకున్నా, కొంతమంది మా మీద కోపగించుకున్నా, కొంతమంది మా మీద తిరుగుబాటు చేసినా, నొచ్చుకొని అసహించుకుని ఇదేం సంఘములే ఎప్పుడు గద్దిస్తాడు హెచ్చరిస్తాడు అని అన్నా, ఆ నోటు మడత పట్టినది, ఇది మాకు పనికిరాదు అని బ్యాంకు వాళ్ళు వెనక్కి ఇవ్వకోకుండా తనే ఆ నోటును చక్కగా చేసి మనకు అందించినట్లుగా, కౌంట్ చేసుకున్నట్లుగా మిమ్మల్ని సరిదిద్దేటటువంటి పాఠశాలే దేవుని మందిరం. అందుకే తీతుతో అంటున్నాడు పౌలు, లోపముగా ఉన్న వాటిని నువ్వేం చేయాలి? దిద్దు. ఇందుకు ప్రభునందు ప్రియులారా, నమ్ముకున్న మనలో ఏ లోపం ఉండకూడదు. ఏ లోపం ఉండకుంటే మనము పరలోకాన్ని చేరగలుగుతాం అన్న విషయాలు చూస్తే చాలా విషయాలు రాశాను నేను రాత్రి వచ్చిన తర్వాత. రాత్రి నేను వచ్చేసరికి 9:30 అయింది. బాగా నిన్నంతా కూడా ప్రయాణంలోనే. 9కి రావాల్సిన ట్రైన్ 12 గంటలకు వచ్చింది హైదరాబాద్లో. ఫ్లైట్ ఏమో రైట్ టైంకే దిగాం మేము. ఇక అక్కడి నుంచి ప్రయాణంలో చాలా బడలిక. ఏదేమైనా ఉదయకాలమునే లేచి మాటలు ఒక 3-4 సందేశాల్లో ఒక సందేశాన్ని పరిపూర్ణంగా ప్రభు పాదాల చెంత ప్రార్థించి మీకు అందించాలన్నప్పుడు ఏ లోపము మనలో ఉండకూడదో దేవుడు చెప్పే కొన్ని మాటలను చూద్దాం. రండి, మొదటి విషయాల్లోనికి వెళ్దాం. ప్రసంగి గ్రంథము 9వ అధ్యాయము 10వ వచనాన్ని మనం చూద్దాం. 10వ వచనాన్ని మనం చూద్దాం. ఏ లోపము మనలో ఉండకూడదో ఒక్కసారి చూద్దాం.
చేయుటకు నీ చేతికి వచ్చిన ఏ పనినైనను
చేయుటకు నీ చేతికి వచ్చిన ఏ పని అయినను శక్తి లోపము లేకుండా చేయుము.
నీ శక్తి లోపము లేకుండా చేయుము. చేయుము. నీవు పోవు పాతాళమునందు పని అయినను, ఉపాయమైనను, తెలివి అయినను, జ్ఞానమైనను లేదు లేదు.
నీవు పోవు పాతాళమునందు పని అయినను ఉపాయమైనను తెలివి అయినను జ్ఞానమైనను. చాలు ప్రియులారా, భూమి మీద బ్రతికేటప్పుడు చాలా ఉపాయాలు ఉంటాయి. భూమి మీద బ్రతికేటప్పుడు చాలా తెలివి ఉంటుంది. భూమి మీద బ్రతికేటప్పుడు చాలా జ్ఞానం ఉంటుంది. కానీ దేవుని ఇష్టానుసారంగా నువ్వు బ్రతకకపోతే నువ్వు వెళ్ళే పాతాళములో నరకాన్ని తప్పించుకోవడానికి ఉపాయాలు ఏముండవు. సో ఇప్పుడు నేను చెప్పాలనుకున్న మొట్టమొదటి విషయం ఏంటంటే, మనము చేసే పనిలో లోపం ఉండకూడదు. ఏంట్రా నువ్వు చేసే పని? అర్థమవుతుందా నీకు రొంతైనా? ఎలాంటి పని చేస్తున్నావు? దేవుని నమ్మక ముందే ఏం పని చేసావు? దేవుని నమ్మిన తర్వాత ఏం పని చేస్తున్నావు? బ్యాప్టిజం పొందక ముందు ఏం పని చేసావు? పొందిన తర్వాత ఏం పని చేస్తున్నావు అని ఎవరో ఒకరు మనల్ని ప్రశ్నిస్తూ ఉంటారు. ఎవరు లేకపోయినా దేవుడైనా ఇక్కడ నిలబడ్డప్పుడు తన దాసును నిలబెట్టుకొని ప్రశ్నిస్తూ ఉంటాడు. అయితే ప్రభునందు ప్రియులారా, ఆయన అంటున్నాడు, చేసే పనిలో లోపం ఉండకూడదు.
లోపం ఉండకూడదు. చాలామంది పనికి వెళ్తే, రే ఆయన మనకు జీతం ఇస్తున్నాడు రా, కూలిస్తున్నాడు రా, ఆయన సంతృప్తి పడేటట్టుగా పని చక్కగా చేయాలి అని చేసేవాళ్ళు కొందరు. కొంతమంది అటు ఇటు గడిపేసి టైం అయిపోయింది పదా, టైం టు టైం చేసాం that's all అనిపించుకునే వాళ్ళు కొందరు. కానీ ప్రభునందు ప్రియులారా, చేసే పనిలో లోపం ఉండకూడదు. ఇప్పుడు సేవకులుగా మాకు సేవ చేయమని పని ఇచ్చాడు, ఈ పనిలో లోపం ఉండకూడదు. ఎవరెట్ల పోతే నాకెందుకు అని చేసేది దేవుని పని కాదు. అలాగే విశ్వాసులైన మీలో కూడా దేవుని పని చేస్తున్నప్పుడు, దేవుడు హెచ్చరిస్తున్నప్పుడు ఆయన పనికి తగినట్టుగా నడుచుకోవాలి. ఏమి లాభం? అవును, ఆయన చెప్పినట్టుగానే మనం పనిచేస్తే ఏమి లాభము అని అంటే బైబిల్ చెప్తుంది, పనివాడు జీతమునకు పాత్రుడు. నువ్వు ఏ పని చేసినా ఈ భూమి మీద ఏదో ఒక జీతం ఇచ్చినట్టుగా నువ్వు లోకములో చేసే ప్రతి పనికి కూడా ఒకరోజు ఎవరిస్తారు జీతము? దేవుడు ఇస్తాడు. నువ్వు చెడ్డ పని చేస్తే దానికి జీతం ఉంది, మంచి పని చేస్తే దానికి జీతం ఉంది. అందుకే మన పని ఏంటో మనము గుర్తెరిగి చేయాలి ప్రియులారా. మేము దుబాయ్లో దాదాపు 5 రోజులు తిరుగుతున్నప్పుడు అక్కడ గమనించిన విషయం ఏంటంటే, 5 రోజులలో చాలా చోట్ల తిరిగాం. సముద్ర ప్రయాణం చేసాం, తర్వాత ఇసుక ప్రయాణం చేసాం, అన్ని ప్రయాణాలు చేసాం. కానీ ఒక్క చోట ఒక్క పోలీస్ కనపరాల మాకు. అసలు పోలీసు వ్యవస్థ ఉందా లేదా అనిపించింది. అంత నిర్మానుషంగా రోడ్లు ఎలాగున్నాయంటే, రోడ్డు మీద అన్నం పెట్టుకొని తినచ్చు, ఎక్కడే కానీ అంత మట్టి కానీ ఒక చిన్న పేపర్ ముక్క కానీ లేదు. అర్ధరాత్రి 9 అయితే ఆడపిల్ల ఒంటరిగా నడవడం కష్టమైంది మన భారతదేశంలో. మేము రాత్రి 12 గంటలకు క్యాబ్ బుక్ చేసుకొని వస్తున్నాం, 12:30కు. అక్కడ 1 గంట వరకు షాపింగ్ ఉంటాయి, 1:30 వరకు ఉంటాయి షాపులు అన్నీ తెరిసే ఉంటాయి 1:30 వరకు. 1:30కు హ్యాపీగా ఒక ఆమె ఫోన్లో మాట్లాడుకుంటూ నట్టి నడు రోడ్లో నడుచుకుంటూ వెళ్తుంది సైడ్ అలాగా. అక్కడ జ్యుడిషియల్ ఎలాగుందంటే ప్రియులారా, 16 లక్షల కెమెరాలు ఉన్నాయి ఆ పట్టణంలోనే. చాలా చిన్న పట్టణమే దుబాయ్, ఏం చాలా పెద్దది కాదు. 16 లక్షల కెమెరాలు నిత్యం వాచ్ చేస్తూ ఉంటాయి. పొరపాటుగా కామెంట్ చేశాము అమ్మాయినంటే ఒకటే బలుతుంది కదా, ఏముందిరానో ఇంకొకటో ఇంకొకటో అన్నాము అని అంటే, అన్న వ్యక్తిని నట్టి నడి రోడ్లోకి పిలుచుకొని వచ్చి మాట అన్నందుకు చెయ్యో కాలో నరికేస్తారు.
పొరపాటుగా అఘాయిత్యం చేయాలని ప్రయత్నం చేస్తే మొత్తం అందరికీ అక్కడ నెలల రోజులు వాయిదాలు ఇవన్నీ ఏముండవట. జైల్లోకి తీసుకుని వెళ్తారు. మొత్తం న్యూస్ ఛానల్కి అన్నిటికీ చెప్తారు ఒక ప్లేస్కి రమ్మని. జనాలందరూ అక్కడికి వచ్చేయాలి. అందరు అక్కడికి రాగానే అందరూ చూస్తుండగా నట్టి నడు రోడ్డు మీద ఉరివేయడమా, కాల్చి చంపడమా. అలా పనులలో లోపాలు లేవండి. మేము పోలీసును చూసింది ఎక్కడంటే ఒకే ఒక చోట. ఆ దేశానికి ముఖ్యమంత్రులు ప్రధానులు లేరు, కానీ రాజు పరిపాలనలో ఉంది. ఆ రాజుగారింటికి వెళ్ళినప్పుడు మాత్రం ఆయన కారును అలాగ టచ్ చేశాడు నా ప్రక్కన ఉన్న సహోదరుడు. జస్ట్ కారు అంటే ఆయన ముందు వెళ్ళే వాహనాలన్నిటిలో అక్కడ 5 నెంబర్లు ఉంటాయి ప్రతి వాహనానికి. ఒకే ఒక నెంబర్ ఉండే వాహనం ఏది అంటే అది రాజుగారిదే. ఆ వాహనాలన్నీ 7 అనే నెంబర్ మీదనే నడుస్తాయి. ఆ వాహనము అందరికీ అందుబాటులో ఉండాలని బయట పెట్టారు. దాన్ని టచ్ చేయగానే సైరన్ మోగింది. ఇమీడియట్గా రాజు భవనంలో నుంచి పోలీసులు అందరూ వచ్చేసారు బయటికి. మాకు తెలియక టచ్ చేసామంటే ఓకే it's okay, అక్కడ ఉండకూడదు, పక్కకి వెళ్ళండి అని చెప్పారు అంతే. నేను ఎందుకు ఈ మాట జ్ఞాపకం చేస్తున్నానంటే వాళ్ళ పనులు చాలా శ్రేష్టమైనవండి. పేపర్ ముక్క ఒక్కటి కింద వేసాము అని అంటే మన డబ్బులు అయితే 1000 రూపాయలు ఫైన్ కట్టాలి. నేను అటు నుంచి వచ్చి ఎర్రగుంట్ల ట్రైన్ దిగేసి వస్తున్నాను. బస్ దగ్గర ఆగాను కొద్దిసేపు. ఒక మహాతల్లి, అంటే అన్ని చోట్ల జరిగేదిలేండి, బస్ స్టాండ్లోకి వెళ్ళి పుసిక్కన వస్తుంది చూడండి. పొరపాటుగా అక్కడ ఎంగిలి ఉమ్మి వేయడం లేదు పురుగులారా, చాలా జాగ్రత్త. రెండో విషయం ఏంటంటే షాపింగ్ మాల్కి వెళ్ళినా లాడ్జీలో రూమ్లో ఉంటే వేరే విషయం, కానీ 10 మంది కూడుకునే ఎక్కడ కూడా గట్టిగా మాట్లాడకూడదు. మాట్లాడుకోవచ్చు, ఇప్పుడు నేను మాట్లాడినట్టుగా ఏం చేద్దాం, ఇక్కడ నుంచి ఎక్కడికి వెళ్దాం అంతవరకే మాట్లాడచ్చు. వాడికి నాకు నచ్చలేదని రే ఏంది నువ్వు అన్నాను అని అంటే తీసుకెళ్ళి జైల్లో పెడతారు. చాలా వాళ్ళ పనులు, అందుకే వారి దేశం చాలా అభివృద్ధి చెందింది పురుగులారా. ఎంత చక్కగా అభివృద్ధి చెందింది అంటే అంత ఉన్నతంగా అభివృద్ధి చెందింది. కానీ అక్కడ నీళ్లు దొరకవు. పెట్రోల్ 64 రూపాయలు మన డబ్బులో వాళ్ళ దగ్గర. నీళ్ళ బాటలు 1 లీటర్ బాటలు 105 రూపాయలు వాళ్ళ దగ్గర. నీళ్ళ అమ్ముకొని బతికేయచ్చు కదా మనం అనుకుంటాం, కుదరదు. నీళ్లు దొరకవు అక్కడ. నీళ్లు చాలా కష్టతరం. ఇక్కడున్న మన వాళ్ళందరూ దుబాయ్కి వెళ్ళి ఏదో సంపాదిస్తారని మనం అనుకుంటాం కదా. ఎవరికైనా ఉందా పోతారా? పంపినా పోతామంటే చెప్తాను వినండి. అక్కడ చేసే పనులు చదువు రానోళ్ళు ఒంటెల కాపల.
లేదా కన్స్ట్రక్షన్ జరిగేటటువంటి బిల్డింగ్లలో ఇక్కడ చేసే బేల్దారి పనే అక్కడ. ఇక్కడ చేస్తే రోజుకు 1000 రూపాయలు ఇచ్చి బేల్దారికి నెలకు 30,000 ఇస్తారు. అక్కడ చేసినా 35,000 వస్తాయి డబ్బులు. కానీ భార్య బిడ్డలకు దూరంగా బహుఘోరం. మేము ఆ డిజార్ట్కి వెళ్ళినప్పుడు, అంటే ఆ ఇసుక ప్రదేశాలకు వెళ్ళినప్పుడు లక్షల వేల ఖరీదైనటువంటి ఇసుక దిన్నెలు ఉన్నాయి అక్కడ. కానీ ఏ ఇసుక కన్స్ట్రక్షన్కు ఉపయోగపడదు, అంటే ఇల్లు కట్టుకోవడానికి ఉపయోగపడవు ఆ ఇసుక. ఆ ఇసుకలో ఎక్కడో ఒక రేకుల షెడ్ ఉంది. ఆ రేకుల షెడ్ దగ్గర చాలా ఒంటెలు ఉన్నాయి. మా కారును అక్కడికి పంపించాం మేము. అక్కడికి వెళ్తే ఒక ఇండియన్ ఒంటెలు కాస్తూ ఉన్నాడు. అందరూ ఫోటోలు దిగేశారు, ఒంటెల మీద ఎక్కారు, తిరిగాము, అందరం వచ్చేసాం. కానీ నేను వాడితో మాట్లాడాను, ఎలా ఉంటుంది ఇక్కడ పరిస్థితి అని. అన్నా పెట్రోల్ కావాలా తీసుకురా అంటే ఇమ్మీడియట్గా తెచ్చిస్తారు. నీళ్లు దాహమవుతుంది అంటే మాకు తెచ్చిచ్చే వాళ్ళు లేరు ఇక్కడ. బహుఘోరమైనటువంటి పరిస్థితి ఆ ప్రాంతం అంతా కూడా. అలాంటి చోట వాళ్ళకి ఇచ్చే డబ్బులు 1400 దీనార్లే. మన ఇండియన్ కరెన్సీ 35,000 అవుతుంది, 30,000 35,000 అవుతుంది. మన వాళ్ళు ఏమనుకుంటారంటే దుబాయ్లో ఉన్నాడు 30,000 జీతం అని. నేను చెప్తాను, ఈ ఛానల్ ద్వారా కూడా ఎందుకు చెప్పాలనుకుంటున్నానంటే, ఇక్కడ ఉండి నెలకు 10,000 సంపాదించుకున్న సాయంత్రం అయ్యేసరికి భార్య బిడ్డలతో చక్కటి వేడి నీళ్ళ స్నానం చేసి కడుపు నిండుతో అన్నం తిని బ్రతకడం చాలా క్షేమం అండి. దూరపు కొండలు ఎలాగుంటాయి? నున్నగా కనపడతాయి. అక్కడికి వెళ్తే తెలుస్తుంది. అక్కడ బాగుపడాలి అంటే ఉన్నతమైన విద్య చదివిన వాళ్లకు మంచి భవిష్యత్ అండి. IT రంగంలోనూ మన పిల్లలు ఎంబీఏలను, ఎంటెక్లో, బీటెక్లు కంప్లీట్ చేసి ఉన్నతమైన విద్యలు చదివిన వారికి అక్కడ చేసే పనులు చాలా మేలుకరంగా ఉంటాయి. అంతకు మినహా ఇంట్లో పనిచేయడానికని, లేకపోతే ఏదో గొర్రెలు గాయడానికి, ఒంటెలు గాయడానికి అని చెప్పేసి వెళ్తే అంతకన్నా కుక్క బతుకు మరొకటి లేదు. వచ్చేటప్పుడు వాళ్ళ కరెన్సీలో ఒక 200 పెడితే బ్రహ్మాండమైన షెంటు బాటలు అటు ఎయిర్పోర్ట్లో దొరుకుతుంది, షాపింగ్ మాల్లో కూడా దొరుకుతుంది. అవి తీసుకొని వస్తే మనం అనుకుంటే Dubai scent, Dubai scent, Dubai scent అంటాం. ఆడవాని బ్రతుకున్నంత కంపు ఎక్కడా ఉండదు. నిజం, చాలా దారుణమైన జీవితాలు. నేను ఇవన్నిటిని బట్టి ఏం జ్ఞాపకం చేస్తున్నానంటే, పని చక్కగా చేస్తే దేశమే బాగున్నప్పుడు, మన పనులు చక్కగా ఉంటే మన జీవితాలు ఎలాగుంటాయి? బాగుంటాయి.
అవును ప్రియులారా, బాగుంటాయి. అందుకే అంటున్నాడు, మీరు చేసే పనిలో ఏముండకూడదు? లోపం ఉండకూడదు. దేవుని పిల్లలు ఎలాంటి పని చేయొచ్చా అని ఒకవేళ నువ్వు ఎవరి మీదకైనా గద్దిస్తావని అనలేదేమో, కానీ మనస్సులో ఉంటుంది, దేవుణ్ణి నమ్ముకున్నారు వాళ్ళు చేసే పని ఏంది అని. ఆ పని ఈరోజు కాకపోయినా దేవుని ఎదుట నిలబడ్డప్పుడు, అందుకే పేతురు గ్రంథం తర్వాత మీరు చదివితే గలిగితే, మీరు చేసిన పని రాతితో చేసిన, చెక్కతో చేసిన, బంగారముతో చేసిన ఆ పని ఒకరోజు దేవుడు పరీక్షించినప్పుడు అది నిలబడడమో కాలిపోవడమో జరుగుతుంది అని అంటాడు. మన పనులల్లో లోపం ఉండకూడదు. రెండవది ఎందులో లోపం ఉండకూడదో చూద్దామా? రండి యాకోబు పత్రికకు వెళ్దాం. యాకోబు రాసిన పత్రిక 3వ అధ్యాయము 211వ పేజీలో 2వ వచనాన్ని మనం చూద్దాం.
అనేక విషయములలో మనమందరము తప్పిపోవచున్నాము.
అనేక విషయములలో ఓకే తప్పిపోవచ్చున్నాము.
ఎవడైనను
ఆ మాట అండర్లైన్ చేస్తూ, ఎవడైనను మాట యందు తప్పని ఎడల అట్టివాడు లోపము లేనివాడై తన సర్వ శరీరమును స్వాధీనమందుంచుకొన.
మాట యందు తప్పని ఎడల అట్టివాడు లోపము లేనివాడై తన సర్వ శరీరమును స్వాధీనమందుంచుకొన్న శక్తి గలవాడగును.
చాలు ప్రియులారా. రెండవదండి, మొదటిది చేసే పనిలో లోపం ఉండకూడదు. రెండవది మాట్లాడే మాటలలో ఏముండకూడదు? లోపం ఉండకూడదు. మాట్లాడే మాటలలో లోపం ఉండకూడదు. మాట మనిషిని దెబ్బ కన్నా గాయపరుస్తుందండి, దెబ్బ కన్నా గాయపరుస్తుంది. ఈరోజు మాటను అన్న తర్వాత వెనక్కి తీసుకోవడం చాలా కష్టం. సరే అంటాం, సారీ అనేటటువంటి పదముతో గాయము మానిపోతుంది అనుకుంటే అంతకన్నా అవివేకం మరొకటి లేదు. అందుకే మాటలు చాలా జాగ్రత్తగా ఉండాలి. అందుకే యేసు ప్రభుల వారు మొట్టమొదటి ప్రసంగం చేసేటప్పుడు మాట గురించి ఒక మాట అన్నాడు. చూద్దామా మత్తయి రాసిన సువార్తలో ఏమన్నాడో? మత్తయి రాసిన సువార్త 5వ అధ్యాయము 37వ వచనంలో మాట గురించి ఏమన్నాడో చూద్దాం.
మీ మాట అవునంటే అవును,
మీ మాట అవునంటే అవును, కాదంటే కాదు అని చాలు ప్రియులారా.
కాదంటే కాదు అని ఉండవలెను.
మాట ఎందు లోపము లేనివారు. దేవుడు అంటున్నాడు, మీ మాట అవునంటే అవును, కాదంటే మాట్లాడి వెనక్కి తీసుకున్నానులే, సారీలే, పొరపాటులే, ఆహా మళ్ళా మనం ఫ్రెండ్స్లే, ఇవన్నీ మాట్లాడక ముందు ఆలోచించేయాలి. మాట చాలా విలువైంది ప్రియులారా.
అందుకే బాణముతో వేసిన గాయమైనా మానుతుంది, కానీ నోటి మాట చేత పెట్టే గాయము మానదు, మానదు. అందుకే మాటలు చాలా జాగ్రత్తగా, చాలా జాగ్రత్తగా. యేసు ప్రభు అంటున్నాడు, మీ మాట అవునంటే అవును, కాదంటే కాదు. ప్రభునందు ప్రియులారా, నిజ జీవితంలో ఒక సక్సెస్ఫుల్ లైఫ్కు చాలా ప్రాముఖ్యమైన విషయం ఏదైనా ఉంది అంటే మాట. మాటలో లోపం ఉండకూడదు. మనము చెప్పాము అని అంటే తల తాకట్టు పెట్టైనా ఆ మాటకు కట్టుబడాలి, లోబడాలి. అందుకే యేసు ప్రభుల వారిని మీరు చూడండి, ఆయనను మాటలలో ఇబ్బంది పెట్టాలని శాస్త్రులు పరిసయ్యులు రకరకాల ప్రయత్నాలు చేశారు. ప్రభువా, కైసరుకు పన్నిచ్చుట న్యాయమా కాదా నువ్వు చెప్పు అన్నారు. వాళ్ళు వాస్తవంగా యేసు ప్రభుని మాట అడిగింది ఎందుకు అంటే, యేసు ప్రభుల వారు ఎక్కడ చిక్కుతాడా అని మాట్లాడడానికి. యేసు ప్రభు అంటాడు, మీ దగ్గర ఒక నాణెం ఉంటే చూయించండి అని అన్నాడు. చూయించారు. దాని మీద రాతలు ఎవరివి అని అన్నాడు. దాని మీద ముద్ర ఎవరేశారు? మనల్ని పరిపాలించే కైసరయ్య. అయితే కైసరి కైసరికి ఇవ్వండి, దేవునివి దేవునికి ఇవ్వండి. అంత మాత్రమే కాకుండా ఒక వ్యభిచారము చేత పట్టబడిన స్త్రీని పిలుచుకొచ్చారు. ఆయన ఎదుటుగా నిలబెట్టారు. ఆయన ఎలాగ చిక్కించుకోవాలని మోషే ధర్మశాస్త్రంలో పాపము చేసిన స్త్రీ పట్టబడితే రాళ్లతో కొట్టి చంపాలని ఉంది కదా ప్రభువా, నువ్వేం చెప్తావు బోధకుడా అని అడిగారు. వాళ్ళకు తెలుసు మోషే ధర్మశాస్త్రంలో ఏముందో, కానీ మాటల్లో ఈయనను చిక్కించుకోవాలని. ప్రభు అంటాడు, మీలో పాపము లేనివాడు లోపము లేనివాడు రాయి వేయండి, నాకేం అభ్యంతరం లేదు అన్నాడు. అందరూ తమ రాళ్ళు, తమ పాపాలు కనిపించి రాళ్ళు వేసి వదిలిపెట్టేసి కిందన వేసి వెళ్ళిపోయారు. కానీ నా ప్రభువు ఏ లోపము లేనివాడు. ఆయన అంటాడు, అమ్మా ఇంకా పాపము చేయగాకు.
మా చిరునామా దైవజనులు బ్రదర్ O ruben గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, డోర్ నెంబర్ 1-10-386, నగరిగుట్ట, పులివెందుల, కడప జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై సెల్ నంబర్ 9989067409.